పద్మావతి గారు మన క్లాస్లో మీరు అందరు అబ్జర్వ్ చేసిండ్రో లేదో, తను బెడ్ మీద కూర్చొని మంచిగా యోగా చేస్తున్నారు రోజు. చెప్పండి పద్మ గారు, మీరు మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
నేను ఆల్మోస్ట్ ఈ థర్డ్ మంత్ మేడం, మధ్యలో ఒక వన్ మంత్ మా మామయ్య గారు ఎక్స్పైర్ అయ్యారని నేను బ్రేక్ ఇచ్చాను మేడం. ఈ 3 మంత్స్ నుంచి నా ఈఎస్ఆర్ లెవెల్స్, నాకు లాస్ట్ 8 ఇయర్స్ నుంచి నాకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది మేడం. ఎప్పుడు నా ఈఎస్ఆర్ లెవెల్ నేను ఆ 30s లో నేను చూడలేదు మేడం. ఈ 2 మంత్స్ లో నాకు అంత మంచి చేంజెస్ కనిపించాయి మేడం. డాక్టర్ నన్ను 2 మంత్స్ వరకు హాస్పిటల్కి కూడా రావద్దని చెప్పారు.
అబ్బో, సూపర్. ఈఎస్ఆర్ ఒక్కటేసారి పెరిగితే అంత తొందరగా తగ్గదండి. అంటే బాడీలో ఎక్కడ ఇన్ఫ్లమేషన్ ఉంటుందో తెలియదు కదా, అది చాలా కష్టపెడుతుంది.
అది చాలా బాగుంది మేడం. నా హార్ట్ బీట్ కూడా రెగ్యులర్ గా 112, 110 నుంచి 140 వరకు ఉంటది మేడం. అది కామన్ గా నాకు రెస్టింగ్ టైమ్ లో కూడా అలా ఉంటది మేడం. కానీ ఇప్పుడు నేను యోగా స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నా రెస్టింగ్ టైం హార్ట్ బీట్ వచ్చేసి 90, 80, 70s అలా వస్తుంది మేడం. మా అమ్మాయి ఎంబీబీఎస్ ఫైనల్ ఇయర్ చదువుతుందండి, హౌస్ సర్జన్ తను ఇప్పుడు. తను నా రిపోర్ట్స్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి తనే ముందు యూట్యూబ్ లో మీ షార్ట్ చూసి నాకు అమ్మా ఇది చూడండి అని చెప్పి పంపించిందండి. అప్పటి నుంచి నేను మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి నేను నిజంగా నా లైఫ్ లో నేను 8 ఇయర్స్ అనుభవించింది నేను ఈ 2 మంత్స్ నుంచి నేను రిలీఫ్ అవుతున్నాను మేడం, మెల్లమెల్లగా స్లో స్లోగా ఒకటి ఒకటిని.
సూపర్ అండి.
మా ఫ్యామిలీ
మీరు ఎంత అండి, ఏజ్ ఎంత మీది?
నాది 44 మేడం.
44. మీకు కింద కూర్చోలేరు కదా మీరు?
నాకు ఆల్రెడీ 8 ఇయర్స్ బ్యాక్ రెండు నీస్ రీప్లేస్ అయిపోయింది.
చూడండి, తనకి రెండు నీస్ కి రీప్లేస్మెంట్ అయింది. బట్ తను అలా వదిలేయకుండా ఉత్సాహంగా తను ట్రై చేసి మళ్ళీ స్టార్ట్ చేసింది, మన యోగా జర్నీ స్టార్ట్ చేసింది. మరి అందరు క్లాస్ గ్రూప్ క్లాస్ కదా అని వదిలేయకుండా తను నేను చెప్పిన మ్యాటో బెడ్డో వేసుకోండి, కింద ఒకటి వేసుకోండి, ఏ వీలైతే అవి చేయమంటే అందరు సూర్య నమస్కారాలు చేస్తుంటే తను స్ట్రెచింగ్ చేసుకుంటూ మంచిగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తుంది. I really appreciate her attention and ఏమంటారు consistency in the practice.
Thank you ma'am, thank you ma'am. మీ వల్ల మేడం నేను, మా అబ్బాయి కూడా తను యుఎస్ లో ఇప్పుడు మాస్టర్స్ చదువుతున్నాడండి. వాడు కూడా మీ రీల్స్ ఫాలో అవుతూ మొన్న కూడా నాకు ముద్రలో అడగమంటే మీరు అడిగితే నాకు పంపిస్తే నేను వాడికి పంపించాను మేడం.
సూపర్ అండి. నైస్ అండి, గుడ్. ఎట్లా ఉంది మీకు? గంట సేపు క్లాస్ లా కొన్ని మిస్ అవుతుండ్రు కదా, ఏమన్నా అనిపిస్తుందా అట్లా?
లేదు మేడం, బాగుంది. నేను ఒక్క సూర్య నమస్కారాలే చేయలేకపోతున్నాను మేడం.
అదే వేరే వార్మప్స్ అన్ని చేస్తున్నారు, నేను చూస్తున్నాను అదే.
అన్నీ చేస్తాను మేడం. అదొక్కటే అంటే కొన్ని బెండింగ్స్ నేను చేయకూడదు కనుక నేను చేయలేకపోతున్నాను.
అవును అవును.
మేడం ఒక్క చిన్న సజెషన్, మా హస్బెండ్ కి బీపీ ఉంది, తను కపాలభాతి చేయొచ్చండి?
బీపీ ఉంటే కపాలభాతి చాలా నెమ్మదిగా చేయాలి.
నెమ్మదిగా చేయాలి.
చేయొచ్చు కానీ స్లోగా చేయాలి. ఫాస్ట్ గా చేస్తే తల తిరుగుతుంది వాళ్ళకి.
భస్త్రికా అయినా ఇదైనా రెండు కూడా స్లోగా చేయాలి. ఏం కాదు, బట్ స్లోగా అంటే జస్ట్ ఇట్లా వదిలి ఆపి మళ్ళీ మెల్లగా ఒక్కొక్క స్ట్రోక్ వైజ్ స్ట్రోక్ వైజ్ చేయాలి.
ఓకే, thank you.
ఒక బీపీకి ఒక ముద్ర ఉందండి, ముద్ర కూడా చేసుకోవచ్చు తను.
నాకు చెప్తారా మేడం ఒకసారి?
నేను పంపిస్తాను మీకు.
Okay madam.
Very good అండి.
Thank you.
Good share అండి, కీప్ it up. అందరు మీరు ఏం చేయాలంటే, మీలాగా సమస్యలు ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, నేను కింద కూర్చోలేను, యోగా చేయలేను అట్లా ఉండంటే వాళ్ళని మోటివేట్ చేయాలి. ఎవరైనా ఉండని, ఎక్కడైనా ఉండని, రిలేటివ్స్ లో కానీ ఎవరైనా మోటివేట్ చేయాలి, వాళ్ళకు కూడా షేర్ చేయాలి. అట్లీస్ట్ ముద్రాస్ అన్న ప్రాక్టీస్ చేసుకోండి, ప్రాణాయామ చేయమని, ఇక ఏది వీలైతే అది చేయమనండి. ఎక్కడ ఆగిపోవద్దు, మనకి ప్రాబ్లం ఉందని ఆగకుండా ముందుకెళ్తూ ఉండండి. కీప్ ప్రాక్టీసింగ్ అండి. Thank you for sharing.
Thank you.